ఇక కోనాపూర్ సొసైటీలో అవినీతి జరిగిందని బీజేపీ నేత తాళ్లపల్లి రాజేష్ గుప్తా ఆరోపించారు. మెదక్ పట్టణంలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జనార్దన్ రెడ్డి, తాళ్లపల్లి రాజశేఖర్ కూడా మాట్లాడారు. ఎమ్మెల్యే కార్యాలయంలో ఇఫ్కో డైరెక్టర్ మీడియా సమావేశం నిర్వహించడం ఏమిటంటూ నిలదీశారు. కోనాపూర్ సొసైటీలో అభివృద్ధి జరిగిందనడం హాస్యాస్పదమన్నారు. ఈ బండారాన్ని బయట పెట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నందు జనార్దన్ రెడ్డి, నల్లాల విజయకుమార్, ఉదయ్ కిరణ్, నాయని ప్రసాద్, ఎక్కలదేవి మధు, వడ్ల జనార్దన్, ఎమ్మెల్యేన్ రెడ్డి, బక్కవారి శివ పాల్గొన్నారు.
ప్రెస్ మీట్లో పిఎసిఎస్ ఫస్ట్ అసలు మేము మొదలుపెట్టిన నుంచి అసలు అభివృద్ధి వైపు పరిగెత్తింది. ముప్పై లక్షలు ఉన్నటువంటి నేను ఆరు కోట్ల వరకు నేను పెంచాను దాన్ని. దానిలో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరి కోసం పెంచారు, ఏం పెంచారు మీరు? షాపింగ్ కాంప్లెక్సెస్ కట్టినామని చెప్తున్నారు. షాపింగ్ కాంప్లెక్సెస్ మీద ఈ రోజు వరకు ఏదైనా లోన్ ఉందా లేదా? మీరు ఏమైనా వివరణ ఇచ్చారా? ఏం లోన్ లేకుండా వచ్చినటువంటి లాభాల నుంచి షాపింగ్ కాంప్లెక్స్ కొన్నారా? లేకుంటే లోన్ ఇప్పటివరకు బ్యాంకులో ఉన్నదా? దాన్ని కట్టాల్సినటువంటి ఈఎంఐలు సరిగా కడుతున్నారా? ఇవేవి ప్రజల ముందుకు చెప్పరు. మేము చెప్పే మేము ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కట్టినాము, పెట్రోల్ పంప్ కట్టినాము, దాని నుంచి వచ్చేటువంటి రెవెన్యూ జరుగుతుంది, ఇంతమంది మెంబర్స్ని పెంచినామని ప్రజలను మభ్యపెడుతున్నారు. అటు ఒకవైపు కోర్టుని, ఇంకోవైపు ప్రజలని, అందరినీ మభ్యపెడుతూ అందరినీ మోసపూరితంగా చేస్తూ దాంట్లో ఉన్నటువంటి షార్ట్ ఫాల్స్ అన్నింటినీ కవర్ చేయడానికి ట్రై చేస్తున్నారు. రెండు వేల ఇరవైలో జరిగినటువంటి ఇష్యూ ఇది. రెండు వేల ఇరవై నుంచి వారు లీవ్లో ఉంటున్నట్టుగా ఒక లెటర్ ఇచ్చారు. ప్రపంచంలో కానీ ఇక్కడ మన భారతదేశంలో మన జిల్లాలో కానీ ఎక్కడ కూడా ఎవరు చైర్మన్ పదవిలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులు ఉన్నవారు లీవ్ సమర్పించడం అనేది మొదటిసారి వినడం. రెండు సంవత్సరాలు అది కూడా లీవ్. ఆ రెండు సంవత్సరాలు ఉండేటువంటి లీవ్లో ఆల్రెడీ దానికి సంబంధించిన డీసీఓ యాక్సెప్ట్ చేయడం జరిగింది. యాక్సెప్ట్ చేసి విజయలక్ష్మి గారిని వారిని చైర్మన్గా నియమించడం జరిగింది. మరి ఈ రోజు నిన్న ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో ఆయన చెప్తారు, నేను చైర్మన్గా ఉండడం నాకు గర్వకారణం. ఏ విధంగా ఇంకా ఎక్కడ చైర్మన్ మీరు? మీరు చైర్మన్ కాదు, మీ పదవి ఎప్పుడో తీసేశారు. దాని తర్వాత మళ్ళీ మీరు చైర్మన్ అని చెప్పుకోవడానికి లేదు. ఒకవేళ మీరు పిఎస్సిఎస్ చైర్మన్గా అయిపోయినారా, దాని తర్వాత మీరు ఇఫ్కో డైరెక్టర్ ఇఫ్కోలో కూడా ఉండకూడదు. ఎందుకంటే మీకు ఉన్నటువంటి బేసిక్ క్వాలిఫికేషన్ని మీరు కోల్పోయారు. మీరు నైతికంగా బాధ్యత వహించి ఇఫ్కో చైర్మన్, ఇఫ్కోకి కూడా మీరు డైరెక్టర్షిప్కి మీరు ఇమ్మీడియట్గా రాజీనామా చేయాలి. అది చేయకుండా నేను ఇంకా నేను దానికి చైర్మన్ అని చెప్పేసి ప్రజలకు ప్రొజెక్ట్ చేయడం చాలా తప్పు. అంతేకాకుండా గో వారు చెప్తున్నటువంటి దాంట్లోపల అకౌంట్స్కి సంబంధించి ఐదు కోట్ల రూపాయలు లోన్ కట్టాల్సింది ఆరున్నర కోట్లు. అంటే ఆడిట్ లోపల డిఫరెన్స్ ఉంది, ఐదు కోట్లు ఆరున్నర కోట్లు. ఉన్నటువంటి ఒక్క ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఎక్కడ పోయినా ఎవరికి తెలియదు ఇంకా ఆడిట్లో కూడా. వీటికి సంబంధించిన విషయాలు ఏవి ఇప్పటివరకు బయట పెట్టలేదు. పెట్రోల్ పంపుకు సంబంధించినటువంటి ప్రాపర్టీ, పెట్రోల్ పంపు నేను వచ్చిన తర్వాత పెట్రోల్ పంపు తీసుకొచ్చినాను, పెట్రోల్ పంపు శాంక్షన్ నేను కావాలంటే ఎవరి పేరు మీదైనా పెడుతుంటే, కానీ నా పేరు మీదైనా పెట్టిన అది సొసైటీకి కావాలి కాబట్టి పేరు మీద పెట్టుకొని నేను చేస్తున్నానట్టు అని చెప్తున్నారు. పెట్రోల్ పంపు ఈ రోజు వరకు కూడా ఇంకా దేవేందర్ రెడ్డి గారి పర్సనల్ పేరు మీద ఉంది.
మరి దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు ఆయన దేవేందర్ రెడ్డి గారు? ఆ వారి పర్సనల్ పేరు మీద ఏ విధంగా ఉంటుందో, ఒకవేళ వారి పర్సనల్ పేరు మీద శాంక్షన్ తీసుకుంటే అది నిజంగా ప్రజల కోసమే అయితే, సొసైటీ కోసమే అయితే దాన్ని ఇమ్మీడియట్గా సొసైటీ పేరు మీద మార్చాల్సి ఉండే. ఇన్ని సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాలు అవుతుందని చెప్తున్నారు.